వైఎస్ఆర్ ఆసరా సిబ్బందిపై చర్యలు ఎంపీడీఓ గోపీనాథ్, ఏరియా కోఆర్డినేటర్ చంద్రబాబు తెలిపారు. వాకాడు మండలంలో నాలుగో విడత ఆసరా కార్యక్రమానికి ప్రతి ఒక్క గ్రూపు సభ్యురాలని తీసుకొని వస్తామని చెప్పిన
వివోఏలు మాట తప్పినారని వాకాడు ఎంపీడీఓ గోపీనాథ్ అన్నారు. ఒక మండల అధికారిని మోసం చేసిన వివోఏలు ఒక సాధారణమైన వ్యక్తిని మోసం చేయరా అని ప్రశ్నించారు. ఒక మండల అధికారి ఫోన్ చేసినా సీసీలు ఫోన్ లిఫ్ట్ చేయలేదన్నారు. సీసీలు వివోఏల మీద పూర్తి స్థాయిలో యాక్షన్ తీసుకుంటామన్నారు. ఈ మేరకు తిరుపతి, నెల్లూరు పీడీలకు ఫిర్యాదు చేయడం జరిగిందన్నారు. మండలంలో ఎవరు ఎంత మాత్రం పనిచేస్తున్నారనేది నాకు తెలుసన్నారు. ఈ కార్యక్రమం కోసం వేలాది రూపాయలు ఖర్చు చేసి శ్రమించి ఏర్పాటు చేసిన సభా వేదిక వృధా అయింది. కార్యక్రమం కోసం వచ్చిన శాసనమండలి సభ్యులు, ఇతర ప్రజాప్రతినిధులు, నాయకులు వెనుతిరిగారు.
మూడవ తేదీ గౌరవ సీఎం గారు స్టేట్ లెవెల్లో వాళ్ళకి ఆసరా ప్రోగ్రాంకి సంబంధించి లాంచింగ్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఇరవై మూడవ తేదీ నుంచే మండలాల్లో ప్రతి మండలంలో భారీగా సభ పెట్టి ఆ వైఎస్ఆర్ ఆసరా, వైఎస్ఆర్ చేయూత కార్యక్రమాలపైన మండల లెవెల్లో భారీ ఎత్తున మీటింగ్ పెట్టి సభ్యులందరినీ రప్పించి వాళ్ళకి అన్ని విషయాలు తెలియజేసి ఇక్కడ గౌరవ ఎమ్మెల్యే గారు మరియు ప్రజాప్రతినిధులు అందరూ కూడా సభకు ఇచ్చేసి అందరి సమక్షంలో అందరికీ అన్ని విషయాలు తెలియజేయమని చెప్పి చెప్పారు. సర్క్యులర్ రూపంలో ఇచ్చారు. అలాగే మండలానికి బడ్జెట్ కూడా కేటాయించడం జరిగింది. ఆ డబ్బులన్నీ మండలానికి పది లక్షలు ఇవ్వడం జరుగుతుంది అని చెప్పేసి సర్క్యులర్ ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా ఎంపీడీఓ ద్వారా అమలు జరగాలని, మొబిలైజేషన్ వరకు సీసీలు, ఏపీఎంలు బాధ్యత తీసుకొని, సెర్ప్ ఉద్యోగస్తులు బాధ్యత తీసుకొని ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేయమని చెప్పడం జరిగింది. దాని ప్రకారము ఈ సెర్ప్ ఉద్యోగస్తులందరూ కూడా గత పదవ తేదీనే నోటీస్ ఇవ్వడం జరిగింది. మాకు ఇరవై రెండవ తేదీ వరకు మా సమస్యలు కానీ పరిష్కరించకపోతే ఇరవై మూడో తేదీ నుంచి మేము స్ట్రైక్లోకి వెళ్తాము అని రాష్ట్ర స్థాయిలో సెర్ప్ సిఇఓ గారికి రాష్ట్ర జేఏసీ వారు, అంటే అన్ని సంస్థల యొక్క జేఏసీ నాయకులు అంతా కలిసి ఆడ ఇవ్వడం జరిగింది. ఆ మేరకు అందరూ కూడా స్ట్రైక్లో పాల్గొంటున్నారు. ఒక ఏసీ ఇన్ఛార్జిగా నేను స్ట్రైక్లో లేను కాబట్టి నేను ఈ నియోజకవర్గాన్ని మొత్తానికి మా ఎంప్లాయీస్లో నేను ఒక్కడే పనిచేస్తున్నాను. వివోఎల్ ద్వారా పనిచేపిస్తున్నాము. ఈరోజు వివోఎల్ కూడా ఈ సమావేశానికి రాలేదు. దీని ప్రభావం వచ్చి వాళ్ళు కూడా వాళ్ళ డిమాండ్స్ కొన్ని ఉన్నాయి, అవన్నీ కూడా వాళ్ళు నెరవేర్చుకోవాలని చెప్పేసి కూడా వాళ్ళు కూడా అదే బాటలో వెళ్తున్నాము అనేసి చెప్తున్నారు వాళ్ళు కూడా.
ఈరోజు ఆసరా ప్రోగ్రాం కింద గతంలో మా ఏసీ గారు గౌరవ ఎమ్మెల్యే దగ్గర డేట్లు తీసుకొని ఆ డేట్ల ప్రకారం ప్రోగ్రాం పంపించారు. సో ఇంత లోపల వెలుగు స్టాఫ్ స్ట్రైక్లోకి వెళ్ళారు. కానీ వివోలు స్ట్రైక్లో పోతారని చెప్పి నేను ఎక్స్పెక్ట్ చేయలేదు నిన్న సాయంకాలం. ఎందుకంటే నిన్న సాయంకాలం ముప్పై ఆరు మంది వివోలతో నేనే పర్సనల్గా నా ఫోన్ నుంచే మాట్లాడాను. అందరూ మేము తీసుకొని వస్తాం తీసుకొని వస్తాం తీసుకొని వస్తాం అన్నారు. మాకు ఇన్ని గ్రూపులుగా ఆసరా పడింది సార్, ఇంతమందికి తీసుకొని వస్తాం సార్ అని చెప్పారు. నేను అది కూడా నోట్ చేసుకున్నాను, అటెండెన్స్ కూడా తీసుకుంటానని చెప్పి దాన్ని కూడా రెడీ చేసుకున్నాను. కానీ ఒకరు కూడా చాలా మోసం చేశారు. ఒక మండల అధికారిని మోసం చేశారంటే మాత్రం చాలా ఇబ్బందికరంగా. దీంట్లో భాగంగా నా ఇదేంటంటే ఆల్రెడీ సీసీలు స్ట్రైక్లో ఉన్నారు, కాదనడం లేదు. సో స్ట్రైక్లో ఉన్న వాళ్ళు కనీసం నేనేం చెప్పాను, మా ఫోన్లు కనీసం నా ఫోన్ ఎత్తుండొచ్చు. యాజ్ ఏ మండల అధికారిగా నేను ఫోన్ చేసినా కూడా ఫోన్ లిఫ్ట్ చేయలేదు. ఫోన్ లిఫ్ట్ చేస్తే వివోలకు చెప్పి జనాలను పంపించి సభ్యులను పంపించమని చెప్పి చెప్తా అనుకుంటే వాళ్ళు ఎత్తలేదు. నేను ఈ విషయం పైన గౌరవ తిరుపతి పీడీకి అట్లాగే నెల్లూరు పీడీకి మాట్లాడాను. తిరుపతి పీడీ ఏమంటే నెల్లూరు పీడీ గారికి చెప్పమన్నారు. నెల్లూరు పీడీ గారికి చెప్పాను నేను, మీరు ఏదైనా ఉంటే నేను లెటర్ పెట్టి తిరుపతి పీడీ ద్వారా నాకు పంపించండి అని చెప్పారు. నేనైతే వీళ్ళ మీద సీసీల మీద అయితే పూర్తి స్థాయిలో యాక్షన్ తీసుకుంటాను. గతంలో మండలంలో పనిచేసి ఎంత మాత్రం ఎవరెవరు ఎంత మాత్రం పనిచేసేది నాకు తెలుసు, అవన్నీ ఇప్పుడు చెప్పదలుచుకోలేదు. కానీ ఒక చిన్న ప్రోగ్రాం, వాళ్ళ ప్రోగ్రామే, వాళ్ళు చేయాల్సిన ప్రోగ్రాం నేను ఎంటైటిల్ చేస్తా ఉంటే కనీసం సహకరించకుండా ఉండేదాన్ని మాత్రం చాలా ఇదైతే బాధాకరమైన విషయం. ఇంకా ఎల్లుండి నుంచి నేను వెలుగు ఆఫీసులో కూర్చుంటాను, ఎవరు డ్యూటీకి వస్తున్నారు ఎవరు డ్యూటీ రావడం లేదనేది. దీనిపై అయితే మాత్రం పైకైతే మాత్రం చర్యలు తీసుకోమని.